నమస్తే friends, welcome to Kisan Joy. ఈ రోజు ఈ వీడియోలో ఇక్కడ కనిపిస్తున్న ఈ న్యూ మోడల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, ఈ మోడల్ పేరు వచ్చేసి సెక్షన్ గ్రైండర్. ఇందులో పిండిలు ఆడించుకోవచ్చు. మనకి తెలిసిన పిండి మిల్లులో ఏంటంటే పైనుంచి ఐటమ్ వేస్తేనే మనకి పిండిగా అనేది ఆడుతుంది. కానీ ఈ సెక్షన్ గ్రైండర్ లో మాత్రం ఇక్కడ కనిపిస్తున్న ఈ సెక్షన్ పంప్ మనం ఆడే ఐటమ్ లో పెడితే ఆటోమేటిక్ గా అదే తీసుకుని మనకి అవుట్పుట్ అనేది ఇస్తుంది. ఇది వచ్చేసి మనకి త్రీ హెచ్పి మోటార్ తో పనిచేస్తుంది. సింగిల్ ఫేస్ కరెంట్, ఇంటి కరెంట్ తోనే రన్ చేసుకోవచ్చు. గంటకి నలభై నుంచి యాభై కేజీల వరకు మనకి పిండిగా అనేది ఆడుతుంది. మరిన్ని వివరాల కొరకు డిస్ప్లే మీద కనిపిస్తున్న మా నెంబర్ కి కాల్ చేయండి. కావాల్సిన వారు సంప్రదించండి. కిసాన్.
Subscribe to my channel.
ఏమైనా అమ్ముతున్నారా?
ఏంటి తవుడు?
తవుడు అమ్ముతున్నారు. ఎలాగ అమ్ముతారు బస్తా?
బస్తా ఐదు వందలు.
బస్తా ఐదు వందలు అమ్ముతారు. అలాగా మీరు ఎంత సంపాదించుంటారు?
అలాగా యాభై చిల్లర.
ఉమ్, యాభై చిల్లర. మన.
Subscribe to my channel.